Hi friends, welcome back to our channel Durga vlogs and videos. Today video వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు యొక్క వ్లాగ్ అండి ఇది. మా ఊరు శివాలయం గుడిలో ఉదయం అభిషేకాల దగ్గర నుంచి సాయంత్రం జ్వాలా తోరణం వరకు ఈ వీడియోలో ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అట్లానే ఈ వీడియో చివరి వరకు చూసి స్వామివారి యొక్క అనుగ్రహం మీరు పొందండి. జ్వాలా తోరణం కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి మా ఊర్లో. అంటే ప్రతి ఒక్కరి ఊర్లో జరుగుతుంది అలానే నేను చెప్పట్లేదు, కాకపోతే మా ఊరిలో జ్వాలా తోరణం కింద 3 సార్లు తిరిగితే మంచిదని అంటారు కదండి. అట్లానే స్వామివారిని కూడా 3 సార్లు అయితే తిప్పి ఊరు పొలిమేర వరకు కూడా స్వామివారికి పల్లకి సేవ అయితే చేస్తారండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఒకసారి చూడండి, స్వామివారి అనుగ్రహం కూడా మీరు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం.